ప్రతి ఒక్కరూ వినవలసిన తెలుగు కథ. కథలోకి వెళ్దామండి. మధ్యాహ్నం 12:30 అయ్యేసరికల్లా పనులన్నీ తెమిల్చుకుని వీధి గదిలో ఉన్న కిటికీ దగ్గరికి చేరింది శ్రీలక్ష్మి. కిటికీ వారగా కుర్చీ వేసుకుని అందులో కూర్చుని అంతకు ముందు రోజు లైబ్రరీ నుంచి తెచ్చుకున్న నవల చేత్తో పట్టుకుంది. పేజీలు తిరుగుతున్నాయన్న మాటే గాని ఆమె దృష్టంతా ఎదురింటి గేటు మీదనే ఉంది. ఆమెకు తెలుసు మరో అరగంట తర్వాత గాని తన నిరీక్షణ ఫలించదని. అయినా ఏదో ఆతృత, ఇది అని చెప్పలేని ఆరాటం. తనకు కావలసిన వ్యక్తి కోసం ఎదురు చూడడం ఓ తీయని అనుభవం. ఆ నిరీక్షణ క్షణం ఓ మధుర యుగం. ఆ అనుభూతుల్ని తనివితీరా అనుభవించడం కోసమే శ్రీలక్ష్మి ఓ అరగంట ముందే కిటికీ దగ్గరికి చేరుకుంది. గడియారం ఠంగున 1 గంట కొట్టింది. సరిగ్గా అదే సమయంలో ఎదురింటి గేటు చప్పుడయ్యింది. శ్రీలక్ష్మి గుండె జల్లుమంది. అదో మధురమైన జలదరింపు. దిగ్గున కుర్చీలోంచి లేచి మరింతగా కిటికీ దగ్గరికి జరిగింది. అతనే పచ్చగా మెరుస్తున్న బలిష్టమైన చేతులతో గేటు వేసి పెద్ద పెద్ద ఆంగలేసుకుంటూ ఇంట్లోకి వెడుతున్నాడు. చూస్తున్న శ్రీలక్ష్మి ఒంట్లో తీయని పులకింతలు బయలుదేరాయి. అతనే వచ్చేశాడు తనలో తానే గొనుక్కుంది. అలా అనుకుంటుంటే ఎందుకో ఆమె బుగ్గల్లో వెచ్చటి ఆవిర్లు పుట్టాయి. ఎదురింటి మీంచి చూపులు మళ్లించి గోడ గడియారం వైపు చూసింది. 1:05. మరో 10 నిమిషాల్లో అతను మళ్ళీ బయటకొస్తాడు. అప్పుడు మరి కొంచెం సేపు అతని స్పర్శన భాగ్యం కలుగుతుంది తనకి పరవశంగా అనుకుంది. అలా అనుకుంటుంటే ఎందుకో అప్రయత్నంగా ఆమె కళ్ళు అరబెడల్పులు అయ్యాయి. అలా ఎంతసేపు గడిచిందో ఆమెకు తెలియదు. అమ్మా వెళ్ళొస్తాను, తలుపేసుకో, ఎదురింటి వాకిట్లో అతని కేక. ఉరుముల రాపిడిలా ఉన్న ఆ గంభీర స్వరం సూటిగా దూసుకొచ్చి మన్మథ బాణంలా మారి శ్రీలక్ష్మి హృదయంలో వాడిగా దిగబడింది. ఎంత చక్కటి స్వరం, మగాడి గొంతంటే అలా ఉండాలి మనసులోనే అనుకుంది. ఆలోచనలోంచి బయటపడి అటు చూసింది. వీధి తలుపు దగ్గరగా వేసి అతను వస్తున్నాడు. కళ్ళు విప్పార్చుకుని కిటికీ ఊచల్ని పట్టుకుని అతన్నే చూస్తుంది శ్రీలక్ష్మి. అతను గేటు దగ్గరికి రావడం కోసం వేస్తున్న ఒక్కో అడుగు ఆమె హృదయంలో మృదంగనాదంలా మారుమోగింది. అతని గమనించే హడావిడిలో ఆమె రెప్ప వాల్చడం ఎప్పుడో మర్చిపోయింది. విశాలంగా విచ్చుకున్న కళ్ళు, నిశ్చలంగా ఉన్న ఆమె నల్లని కనుల పాపలు మాత్రం అతని నొక్కుల జుట్టు మీదకి, అక్కడి నుంచి సూటిగా ఉన్న అతని ముక్కు మీదకి, అక్కడి నుంచి మోటుగా కనిపిస్తున్న అతని పెదవుల మీదకి, మీసాల మీదకి అటు ఇటు అస్థిమితంగా కదులుతున్నాయి.
దృష్టిని ఒక చోట నిలపడం ఆమె తరం కావట్లేదు. అతను గేటు తీసుకుని బయటకొచ్చి తిరిగి గేటు వేసేశాడు. ఒక నిమిషం రోడ్డుపైకి ఇరువైపులా దృష్టి సారించాడు. తర్వాత అతని చూపులు శ్రీలక్ష్మి వైపు తిరిగాయి. ఒక క్షణం ఇద్దరి కళ్ళు కలుసుకున్నాయి. మరోసారి ఆమె హృదయం మధురంగా జలధరించింది. ఆ అందగాడి చూపులో చూపులు కలపలేక చటుక్కున గోడచాటుకి తప్పుకుంది. చూస్తున్న అతను గాఢంగా నిట్టూర్చి చకాచకా ముందుకు కదిలాడు. అతను అక్కడి నుంచి కదిలాడని తెలిసి అప్పుడు మళ్ళీ కిటికీ దగ్గరకొచ్చింది శ్రీలక్ష్మి. ఒడివడిగా నడుస్తున్న అతని భారీ విగ్రహాన్ని కనుమరుగయ్యే వరకు అలా చూస్తూనే ఉంది. అతను సందుమలుపు తిరిగి పూర్తిగా అదృశ్యమయ్యాడు. శ్రీలక్ష్మి మనసు కలుక్కుమంది. గాఢంగా నిట్టూర్చి కిటికీని వదిలి యువతలకొచ్చి మంచం మీద వాలిపోయింది. ఏమిటో అతను చూడకుండా తను ఒక్కరోజు కూడా ఉండలేదు మనసులోనే అనుకుంది. అసలు శ్రీలక్ష్మికి ఆ ఎదురింటి బుద్ధిమంతుడి మీద ఆసక్తి చాలా విచిత్రంగా ఏర్పడింది. ఆమె ఇంటర్ పూర్తి చేసి ఖాళీగా ఉన్న రోజులవి. అప్పుడే ఓ రోజు ఎదురింటి కుర్రాడు డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడట, బుద్ధిమంతుడు అని తల్లి తండ్రితో చెబుతుండగా విందావిడే. ఆ రోజే ఆ బుద్ధిమంతుడు ఆమె దృష్టిలో పడ్డాడు. ఆ సాయంత్రం పనిగట్టుకుని మరీ అతన్ని చూసింది. ఆ తర్వాత మరో రోజు ఎదురింటి కుర్రాడికి చదువు ఇలా పూర్తయిందో లేదో అలా ఉద్యోగం వచ్చేసింది. ఎలాగైనా కుర్రాడు బుద్ధిమంతుడు. అది కూడా ఆమె తల్లి అన్నదే. ఆ మాటలు కూడా శ్రీలక్ష్మి మదిలో చాలా కాలం ఉండిపోయాయి. ఇంకోసారి ఎదురింటి కుర్రాడు 1వ తారీఖు రాగానే జీతమంతా తెచ్చి తల్లి చేతిలో పోస్తాడట. బుద్ధిమంతుడు. ఆ పిల్లాడికి కాబోయే పెళ్ళాం ఎవరో కాని అదృష్టవంతురాలు అంది. అదిగో ఆ క్షణం నుంచి ఆ బుద్ధిమంతుడు శ్రీలక్ష్మి మదిలో అలాంటి సెటిల్ అయిపోయాడు. అప్పటి నుంచి అతని ఉదయం సాయంత్రం గమనించడం ఆమె దినచర్యలో తప్పనిసరైంది. రోజులాగే ఆ రోజు కూడా తన చూపుల కార్యక్రమాన్ని యథాప్రకారం ముగించింది. కానీ ఎప్పుడూ లేనిది ఆ రోజు మాత్రం ఆమెలో తెలియని అసంతృప్తి ప్రజ్వరిల్లింది. ఆ అసంతృప్తిలోనే ఆమెలో చెప్పలేనన్ని అనుమానాలు, సందేహాలు, ప్రశ్నలు ఒకటేమిటి ఎన్నెన్నో చెలరేగాయి. ఇలా ఎన్నాళ్ళు? తనని తనే ప్రశ్నించుకుంది. ఏమో ఎన్నాళ్ళో, మహా అయితే సాగినన్నాళ్ళు మనసు జవాబిచ్చింది. తర్వాత మళ్ళీ ప్రశ్న, అయితే నీకైనా పెళ్ళవుతుంది, లేకపోతే అతనికైనా అయిపోతుంది. అప్పుడు ఈ చూపుల ప్రహాసనానికి తెరపడుతుంది అంతరాత్మ సమాధానం చెప్పింది.
ఆ జవాబు శ్రీలక్ష్మికి రుచించలేదు. అతనికో నాకో పెళ్ళైపోవడం కాదు, అతనే నేను పెళ్లి చేసుకుంటే ప్రశ్నించింది. ఎలా చేసుకుంటావు? అంతరాత్మ ఎదురు ప్రశ్నే అది. ప్రేమించి సమాధానం చెప్పుకోవడానికి శ్రీలక్ష్మి తడుముకోలేదు. అతను నిన్ను ప్రేమించొద్దా? అడిగితే కాదనడు. ఏమిటంత నమ్మకం? అతను చాలా బుద్ధిమంతుడు. సరే, ప్రయత్నించు. మనసు సలహా ఇచ్చేసి మౌనం ముసుగేసుకుంది. శ్రీలక్ష్మి ఆలోచనలో పడింది. అవును, ఇన్నాళ్ళు తనని గమనించిన దాన్ని బట్టి, అప్పుడప్పుడు ఇంట్లో వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని బట్టి అతను బుద్ధిమంతుడే. ఒకసారి కదిపి చూస్తే ఏమిటి? కదపాలి. ఖచ్చితంగా తన పరిస్థితికి జాలి పడైనా తనని చేపడతాను. అప్పుడు తన తల్లిదండ్రులకి ఓ సమస్య తగ్గుతుంది. లక్షలకి లక్షలు కట్నంగా ఇచ్చి అప్పుల్లో మునిగిపోయే ఆపద తప్పుతుంది. పోని కట్నం ఇవ్వాల్సి వచ్చినా తమ స్తోమతకి తగ్గట్టు తామిచ్చింది పుచ్చుకుంటాడు తప్ప ఇంత కావాలి అని రొప్పించడు. రంగురంగుల ఊహలు ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంటే ఆ కలలో ఎదురింటి బుద్ధిమంతుడు రాకుమారుడిగా మారి గుర్రం మీద ఆకాశంలోంచి దిగొచ్చాడు. అతనితో కలిసి విహారయాత్ర చేస్తూ హుషారుగా సాయంత్రం పనిలో పడింది శ్రీలక్ష్మి. తను తీసుకున్న నిర్ణయం దివ్యంగా ఉంది. కానీ అసలు అతనితో మాట కలిపేది ఎలా? అదే అసలు సమస్య. మళ్ళీ ఆలోచించడం ప్రారంభించింది. ఉదయం వాకిట్లో నీళ్లు చల్లి ముగ్గులేసేది తనే. అప్పుడు అతని పలకరిస్తే అనుకుంది. పలకరిస్తే బానే ఉంటుంది, కానీ ఉదయం 9 అయితేనే కానీ అతను వీధి మొహం చూడడు. అదైనా ఆఫీస్కి వెళ్ళడం కోసం వస్తాడు. చాలా హడావిడి ఆదరాబాదరాగా ఉంటాడు. పోనీ మధ్యాహ్నం అయితే మిట్ట మధ్యాహ్నం అతను తీరిగ్గా సావకాశంగా వచ్చి వెడతాడు. కానీ ఆ సమయంలో తనకి వీధి వాకిట్లో పనేముంటుంది? కేవలం అతని పలకరించడం కోసమే తనకక్కడ నిలబడాలి. అలా అయితే బానే ఉంటుంది. కానీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చూస్తే అమ్మో ఇంకేమైనా ఉందా? లాభం లేదు. ఇక మిగిలింది సాయంత్రం. అతను సాయంత్రం ఆఫీసు నుంచి వచ్చిన తర్వాత ఓ అరగంట సేపు వీధి వాకిట్లో పచార్లు చేస్తాడు. తను రోజు చూస్తుందిగా, అప్పుడు పలకరించాలి. కానీ ఏమని పలకరించాలి? అసలు అతనితో మాట్లాడే అవసరం తనకేముంది? ఆలోచించింది. నిజానికి అతనితో మాట్లాడే అవసరం ఆమెకేదీ లేదు, కానీ సృష్టించుకోవాలని నిర్ణయించుకుంది. అప్పుడు ఆమెకి హాయిగా నిద్రపట్టింది. ఆ మర్నాటి నుంచి శ్రీలక్ష్మి దినచర్య మారిపోయింది. ఇంటి పని, వంట పని సాధ్యమైనంత తొందరగా తెలుగు చేసుకుంటుంది. మిగిలిన కాలానంతా అద్దం ముందు గడుపుతుంది. ఇది వరకు అద్దం పట్ల అశ్రద్ధగా ఉండేది. ఇప్పుడు దాని మీద ఎక్కడ లేని శ్రద్ధ వచ్చేసింది. ఇదివరకటిలా మాసిన చీరలు కట్టట్లేదు. రోజు 2 పూటల స్నానం చేస్తుంది, జడేసుకుంటుంది. అంతేకాదు, వాకిలి కూడా ఉదయం సాయంత్రం 2 సార్లు తుడిచి నీళ్లు చల్లి ముగ్గులేస్తుంది.
ఆమె చాదస్తానికి తల్లి 2-3 సార్లు విసుక్కుంది, కోపగించుకుంది కూడా. అయినా శ్రీలక్ష్మి దినచర్యలో మార్పేమీ రాలేదు. ప్రస్తుతం పక్కింటి ఫ్రెండుని వెనక్కింటి ఫ్రెండుని అడిగి 4 రకాల పువ్వుల మొక్కల్ని సేకరించింది. వాటిని వీధి వాకిట్లో గోడవారగా అందంగా నాటింది. ఇప్పుడు వీధిలో ఎక్కువసేపు కాలక్షేపం చేయడానికి ఆ మొక్కలే ఉపకరిస్తున్నాయి. ఆ విధంగా ఒక నెల రోజుల్లో తన ప్రయత్నాలకి ఏ అడ్డంకు లేకుండా మార్గం సుగమం చేసుకుంది శ్రీలక్ష్మి. రోజు ఆమె అలా వీధిలో తచ్చాడడం ఎదురింటి అబ్బాయి కూడా గమనించాడు. ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు మాత్రమే రెండో వాళ్ళని గమనించడం పరిశీలనగానే మిగిలిపోతుంది. ఇద్దరు ఒకరొకరు గమనించకుంటే అప్పుడది పరిచయంగా మారింది. ప్రస్తుతం జరిగింది అదే. ఓ రోజు వీధిలో తిరుగుతున్న శ్రీలక్ష్మిని చూసి ఎదురింటి కుర్రాడు పలకరింపుగా నవ్వాడు. అది చూసి ఆమె గుండె జల్లుమంది. మర్నాడు అతని కంటే ముందే తను నవ్వింది. అతను బదులిచ్చాడు. ఈసారి ఆమె శరీరం పులకరించింది. ఆ మర్నాడు ఇద్దరు ఒకరిని చూసుకుని మరొకరు పోటీ పడి మరీ నవ్వులతో పలకరించుకున్నారు. దాంతో పరిచయం బలపడింది. మరి కొంచెం ముందుకు జరిగింది. వారం రోజుల మాటలు, చూపుల ప్రహాసనం అనంతరం మొదట తనే చొరవ చేసుకుని శ్రీలక్ష్మి పూల మొక్కల యోగక్షేమాలు చూస్తూ అలా అలా గోడ దగ్గరికి చేరుకుంది. అతను ఆమెకి అందుబాటులో గోడ దగ్గరికి వచ్చాడు. అతనితో మాట్లాడాలి, ఏదో ఒకటి మాట్లాడేయాలి, పరిచయానికి నాంది వేయాలి. మనసు ఆమెని తొందర పెట్టసాగింది. తెలియని సిగ్గుతో గుండె దడదడలాడుతుంది. అతనితో మాట్లాడబోతున్న భావన వెన్నులో తీయని జలదరింపుల్ని పుట్టింది. ఒళ్ళంతా వణికిస్తుంది. కాళ్ళు చేతులు సన్నగా కనిపిస్తున్నాయి. గొంతు తడారిపోయింది. హృదయం మాత్రం తెగ తొందర పెట్టేస్తుంది మాట్లాడమని. చివరికి ధైర్యం చేసి గొంతు విప్పింది. మీ దొడ్లో పూల మొక్కలు ఏమైనా ఉన్నాయా? అతనితో ఆ మాట మాట్లాడిన మొదటి మాట అది. ఆ ఏమిటి అన్నాడు అతను. శ్రీలక్ష్మి ఉలిక్కిపడింది. తనకి ఇంత సిగ్గైతే ఎలా, మరీ అంత వినిపించినట్టుగా మాట్లాడాలా? తనది తనే తిట్టుకుంది. ఈసారి అదే మాటని మరి కాస్త గట్టిగా రిపీట్ చేసింది. ఆ ఉన్నాయి, ఏం మీకు కావాలా అడిగాడు అతను. కావాలన్నట్టు తలూపింది. అయితే మా ఇంటికి రండి, మీకు కావలసిన మొక్కలు తీసుకుందురు గాని అన్నాడు. శ్రీలక్ష్మి తల తిప్పి ఇంట్లోకి చూసింది. తల్లి లోపలెక్కడో ఉంది. తండ్రి, అన్న, తమ్ముడు ఎవరూ ఇంట్లో లేరు. మెల్లగా వీధి గేటు తీసుకుని యువతలకొచ్చింది. చకాచకా రోడ్డు దాటి అతని ఇంటికి చేరుకుంది. గేటు తీసుకుని అడుగు లోపల పెడుతుంటే ఎందుకో ఆమె శరీరం సన్నగా కంపించిపోయింది. ఎందుకైనా మంచిదని ముందుగా ఆ గేట్లో కుడికాలు మోపింది. లోపలికి అడుగు పెడుతున్న ఆమెకు నవ్వుతూ ఎదురొచ్చాడతను. ఆమెను తమ పేరట్లోకి తీసుకెళ్లాడు. అక్కడ చాలా మొక్కలు ఉన్నాయి. వాటిలోంచి ఓ చామంతి అంటూ తీసుకుని యువతలకొచ్చింది. మాటల మధ్య అతను తన పేరు, ఉద్యోగం చేస్తున్న కంపెనీ పేరు, తన జీతం అన్నీ చెప్పాడు. ఒళ్ళంతా చెవులు చేసుకుని అతని ప్రతి మాట శ్రద్ధగా వింది.
తల్లిని పిలిచి శ్రీలక్ష్మిని ఆవిడకి పరిచయం చేశాడు. ఎదురింటి అమ్మాయి అనేసరికి ఆమె వైపు సాభిప్రాయంగా చూసింది ఆవిడ. తన మీద పడ్డ ఆవిడ తొలిచూపు ప్రసన్నంగా ఉండడంతో శ్రీలక్ష్మికి ఆనందం కలిగింది. కాసేపు ఆవిడతో కబుర్లు చెప్పి వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని యువతల పడింది. ఆమె ఆ ఇంటి గేటు తీసుకుని రావడం తల్లి చూసింది. శ్రీలక్ష్మి గుండె గుభిల్మంది. తల్లి ఏమంటుందో ఏమిటో అనుకుంటూ భయం భయంగానే గుమ్మంలో అడుగుపెట్టింది. కానీ దగ్గరకొచ్చిన కూతుర్ని ఆవిడ ఏమీ అనలేదు. ఇది చాలా మామూలు విషయమే అన్నట్టుగా ఓసారి ఆమె వైపు చూసి లోపలికి వెళ్ళిపోయింది. తల్లి తనని ఏమీ అనకపోవడంతో హాయిగా నిట్టూర్చింది శ్రీలక్ష్మి. రోజులు కాలగర్భంలో కలిసిపోతున్నాయి. ఎదురింటి కుర్రాడితో శ్రీలక్ష్మి పరిచయం చిక్కబడింది. ఇప్పుడు ఇద్దరు గంటల తరబడి మాట్లాడుకుంటున్నారు. ఏ విషయమైనా ఓపెన్ గా మాట్లాడుకోగల చనువు అతని దగ్గర ఆమెకి లభించింది. సరిగ్గా అప్పుడే ఓ మంచి ముహూర్తం చూసుకుని తన మనసులోని విషయం బయట పెట్టింది శ్రీలక్ష్మి. మొదట ఆమె ప్రతిపాదనకి అతను ఆశ్చర్యపోయి తర్వాత ఆలోచనలో పడ్డాడు. ఆ తర్వాత సరేనన్నాడు. అటు పైన ఇద్దరి మధ్యన ఉన్న పరిచయం కాస్త ప్రేమగా మారింది. రోజులు నెలలుగా మారాయి. శ్రీలక్ష్మి ప్రేమ విషయం ఓ రోజు బయటపడింది. అది తెలిసి మొట్టమొదటి కంగారు పడ్డది ఎదురింటి కుర్రాడి తల్లి. ఆ మర్నాడే కొడుకుని తీసుకుని ఎక్కడికో ప్రయాణం అయింది ఆవిడ. తిరిగి వాళ్ళు సాయంత్రానికి వచ్చారు. ఉదయం నుంచి అతని చూడకపోవడంతో శ్రీలక్ష్మి మనస్సు విలవిలలాడిపోయింది. సాయంత్రం అతను రాగానే అతి కష్టం మీద అతని కలుసుకోగలిగింది. ఏమిటి, ఉదయం ఎక్కడికి వెళ్లారు? ఆతురతగా అడిగింది. పెళ్లి చూపులకి టక్కున చెప్పాడు అతను. నెత్తినే బాంబు పడ్డట్టుగా అదిరిపడిందామె. పెళ్లి చూపులా? అక్షరం అక్షరం కూడబలుక్కుంటూ అడిగింది. అవును, నిశ్చితార్థం కూడా అయిపోయింది. ఎవరో కాదు, ఆ అమ్మాయి మా మామయ్య కూతురే. ఇది చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమే గబాగబా చెప్పేశాడు. మరి ఇదివరకే ఓ సంబంధం సిద్ధంగా ఉన్నప్పుడు నాతో ఎందుకు చెప్పలేదు? దుఃఖాన్ని అదిమి పెట్టుకుంటూ అడిగింది. నిజానికి ఈ సంబంధం నాకు ఇష్టం లేదు. కానీ మా వాళ్ళ ఆశలన్నీ నా మీదే. వాళ్ళని ఎదిరించి బాధ పెట్టి వాళ్ళ దృష్టిలో చెడ్డవాడిగా నిలబడ్డం నాకు ఇష్టం లేదు. అందుకే కాదనలేకపోయాను నెమ్మదిగా అన్నాడు. వింటున్న శ్రీలక్ష్మికి కాళ్ళ కింద భూమి కదులుతున్నట్లు అనిపించింది. ఆమెలో ఆవేశం కట్టలు తెంచుకుంది. ఆ క్షణంలో తల్లిదండ్రుల దృష్టిలో మంచిగా ఉండటం కోసం మనసిచ్చిన తనని నట్టేట ముంచడానికి సైతం వెనుదీయని అతన్ని నిందించాలో తనని తాను నిందించుకోవాలో ఆమెకు అర్థం కాలేదు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.